పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు గౌరవనీయులు పూజ్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు
ఈరోజు 14 డివిజన్లో వేప దరువు దగ్గర ఉన్నటువంటి నీళ్ళ ట్యాంక్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఈ యొక్క నీళ్ళ ట్యాంకు దాదాపు 7,50,000 లీటర్ల కలిసిన ఉన్నటువంటి కెపాసిటీ కలిగినటువంటి ఈ వాటర్ ట్యాంకు. ఈ వాటర్ ట్యాంకులో వాటర్ అంతా బాలాజీ నగరు, ఏసీ నగరు తదితర ప్రాంతాల్లో ఈ వాటర్ సప్లై జరుగుతుంటుంది. ఈ వాటర్కి రోజు క్లోరిన్ కలుపుతున్నారా లేదని కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. రోజు ఉదయం ఒక 10 లీటర్లు, సాయంత్రం ఒక 10 లీటర్లు క్లోరిన్ కలుపుతారు. అలాగే ఇమ్యూనిటీ సెక్రటరీలు వచ్చి కూడా ఈ యొక్క నీళ్లు చెకప్ చేయడం జరుగుతుంది. క్లోరిన్ శాతం ఎలా ఉంది అన్నీ కూడా జరుగుతుంది. అలాగే మేము వాటర్ ట్యాంక్ కూడా లోపలికి కూడా చూడడం జరిగింది. ఎలా పాసి పెట్టిపోయిందా బాగుందని, కానీ అంతా నీట్గా ఉన్నారు. 15 రోజులకు ఒకసారి కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వాటర్ ట్యాంకు సైడ్లు కూడా కొంత దెబ్బతినింది. ఇది కూడా ఇంజనీర్ల అధికారుల దృష్టికి కూడా తీసుకోపోవడం జరుగుతుంది కూడా మనవి చేస్తున్నాం. అలాగే ఈ వాటర్ ట్యాంక్ కింద ఉన్నటువంటి ప్రాంతం అంతా ముళ్ళ చెట్లు, పాములు జరుగుతున్నాయి. ఆ ప్రాంతాన్ని కూడా క్లియర్ చేయమని చెప్పి అధికారులను కూడా కోరాం. దానిలో భాగంగా ఈరోజు గ్రావెల్ కూడా ఇక్కడ తోలించడం జరుగుతుంది. దానికి మున్సిపల్ ఇంజనీర్ అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ వాటర్ది మేము ముఖ్యంగా అప్పుడప్పుడు కూడా దీన్ని పర్యవేక్షించడం జరుగుతుంటుంది. మున్సిపల్ అధికారులు కూడా అలాగే మున్సిపల్ కుళాయిలో వస్తున్నటువంటి వాటర్ శాతం కూడా ఎలా ఉంటుందో ఇమ్యూనిటీ సెక్రటరీలు కూడా చెక్ చేయడం జరుగుతుందని కూడా మనవి చేస్తూ ఈ యొక్క క్లీనింగ్ మేము కూడా చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆ మల్లికార్జున కూడా ఎప్పుడు దీన్ని వాటర్ ట్యాంక్ని పర్యవేక్షిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా వారిని కూడా అభినందిస్తున్నాం. ఎందుకంటే చాలా చక్కగా లోపల కూడా మేము చూసాం, ఎక్కడ పాసి లేకుండా కూడా బాగుంది. కాబట్టి క్లోరిన్ శాతం ఎప్పటికప్పుడు వేస్తూ దీన్ని జనాలకి మంచిగా అందిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.